పెన్షన్ లబ్ధిదారులకు గత పెన్షన్ పంపిణీలో అనేక ఇబ్బందులకు గురైనట్లు పెన్షన్ లబ్ధిదారులు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో మే నెల పెన్షన్ పంపిణీ విషయంలో ఎలాంటి జాప్యం లేకుండా ఇంటి వద్దనే పంపిణీ చేయాలని ఎన్నికల సంఘం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేసే వాలంటీర్లకు బదులుగా సచివాలయ సిబ్బందిని వినియోగించుకోవాలని ఆదేశించింది. గత నెల పెన్షన్ కోసం లబ్ధిదారులు సచివాలయాల వద్ద ఇబ్బంది పడిన విషయాలు దృష్టిలో ఉంచుకుని ఎన్నికల కమిషన్ ఈ చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఎలక్ట్రానిక్ డీబీటీ పద్ధతితో పెన్షన్ నేరుగా ఖాతాలో జమ చేయడం కానీ లేదా ఇంటింటికి సచివాలయ శాశ్వత సిబ్బందితో పంపిణీ చేయాలని ఈసీ ఆదేశించింది. మే, జూన్ నెల పెన్షన్లకు సంబంధించి ఈ ఆదేశాలు చేపట్టాలని ఆదేశించింది.
అందరికీ నమస్కారం. మన నంద్యాల పట్టణంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతు మహిళలకు అందరికీ కూడా ప్రభుత్వ పెన్షన్ అనేది శాంక్షన్ అయిన కాబడ్డ వాళ్ళకి డబుల్ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా వార్డు సచివాలయాల ద్వారా ఈ పెన్షన్ అనేది పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ప్రజలు, పెద్దలు ఎటువంటి అపోహలకు తావు లేకుండా తప్పనిసరిగా మీ ప్రతి ఒక్కరి పెన్షన్ కూడా ప్రభుత్వం నుంచి మనకు నంద్యాల పురపాలక సంఘానికి వచ్చింది. అందరికి కూడా అందజేస్తాము. ఎవరైతే బెడ్ రిడన్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవాళ్ళు, అంగవైకల్యం ఉన్నవాళ్ళు, తర్వాత యుద్ధ వీరులకు సంబంధించిన కుటుంబ సభ్యులు, వీళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి సందేహాలకు లోను కావద్దు. అందరికి కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది.